ఐదు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని శ్రీరాంసాగర్ ప్రాజెక్టు నిండుకుండలా మారింది. దీంతో అధికారులు నలభై ఒక్క గేట్లు ఎత్తి రెండు లక్షల ఇరవై వేల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు. కామారెడ్డి జిల్లా కౌలాస్నాలా ప్రాజెక్టులోకి భారీగా ఇన్ఫ్లో వచ్చి చేరింది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం నాలుగు వందల యాభై ఎనిమిది మీటర్లు కాగా ప్రస్తుతం నాలుగు వందల యాభై ఆరు మీటర్లుగా ఉంది. నిజాం సాగర్ ప్రాజెక్టు గేట్లు తెరుచుకున్నాయి. ప్రాజెక్టు ఎగువ ప్రాంతాలలో భారీ వర్ష సూచన ఉండడంతో ముందస్తుగా అధికారులు ప్రాజెక్టు గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. మంజీరా నది పరివాహక ప్రాంతం ప్రజలను అప్రమత్తం చేశారు. వేల్పూరు మండలం పోచంపల్లి బ్రిడ్జిపై నుండి వరద ఉధృతం కావడం వల్ల పోచంపల్లి నుండి అక్సాంపూర్ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. జిల్లా వ్యాప్తంగా చెరువులు, కాలువలు పొంగిపొర్లడంతో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి వేరే జిల్లాలకు వెళ్లే కొన్ని ప్రధాన రహదారులకు సైతం రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో అప్రమత్తమైన అధికారులు రోడ్లపై ఇరువైపులా ట్రాక్టర్లను అడ్డంగా పెట్టి వాహనాలు రాకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అవసరమైతేనే తప్ప బయటికి రావద్దని పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజాక్ అందిస్తారు. Razak,
Thank you Vijay. గత ఐదు రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిండుకుండలా మారింది. దీంతో అధికారులు నలభై ఒక్క గేట్ల ద్వారా రెండు లక్షల ఇరవై వేల క్యూసెక్ల నీటిని విడుదల చేశారు. అదేవిధంగా ఆ శ్రీరామ్ సాగర్ యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం ఒక వెయ్యి తొంభై ఒక్క ఫీట్స్ ఉండగా ఎనభై పాయింట్ ఐదు టీఎంసీలుగా సామర్థ్యంతో ప్రస్తుత నీటి మట్టం ఒక వెయ్యి ఎనభై తొమ్మిది పాయింట్ నలభై ఫీట్స్ కెపాసిటీ డెబ్బై నాలుగు పాయింట్ ఏడు వందల ఇరవై ఒక టీఎంసీల నీరు నిల్వ ఉంది. ఇన్ఫ్లో రెండు two point eighty one point two four twenty క్యూసెక్లు outflow, అదేవిధంగా రెండు పాయింట్ ఇరవై ఏడు పాయింట్ ఆరు వందల ఎనభై ఒక క్యూసెక్కుల మొత్తం నలభై ఒక గేట్ల ద్వారా రెండు లక్షల ఇరవై వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేసినట్లు సమాచారం ఉంది. అదేవిధంగా ఇటు నిజాం సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి
right
ఆ మన నిజాం సాగర్ ప్రాజెక్టుకి సంబంధించి చూసినట్లయితే నిజాం సాగర్ లో ఆ ప్రస్తుతం నీటి మట్టం పదిహేను పాయింట్ ముప్పై మూడు టీఎంసీలు నిల్వ ఉంది. నిజాం ఉమ్మడి Nizamabad జిల్లా Varaprasad incharge Nizam Sagar project గేట్లు తెరుచుకున్నాయి.
right right
ఆ.
right thank you Razak.